మీద లింగస్వామి పేరు మీద పట్టు చెల్లెలు కట్టి పాక చెల్లాలు కట్టి స్వామివారికి 3 సార్లు ఇచ్చి ఇక్కడ అమ్మవారికి పెట్టాలి. నువ్వు ఇక్కడ అమ్మవారికి 3 సార్లు ఇచ్చి స్వామివారికి పెట్టాలి. జీలకర్ర బెల్లం బెల్లం జీలకర్ర బెల్లం పెట్టే సెలసిన ఆరుకొండమైన లింగం పార్వతీ వేపతిరాయల. 6 గొట్ల 3 గొట్ల మిషన్ 70 ఏరవచ్చి 6 గొట్ల 3 గొట్ల మిషన్ 70 పేరు మీద ఆవు పాలతోడి ఆవు నెయ్యితోటి పంచమతోటి పాలాభిషేకం తేనాభిషేకం చేసి మాణికాలమ్మ దేవికి పదవిన సోమన్న సోమకి లింగ స్వామికైనా జీలకర్ర బెల్లం పెట్టి సెలసిన ఆరుకొండమైన లింగమ పార్వతి ఇట్లా వత్తాలి, ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి. చుట్టూ శుక్రవర్ణం కూర్చున్న చంద్రవక్రమ కూర్చొని అమ్మవారు మాణికాల దేవికి లింగ స్వామికైనా జీలకర్ర బెల్లం పెట్టి కాళ్ళు తొక్కేస్తామని చెప్పి ఇట్లా పట్టుకో, కాళ్ళు తొక్కేయాలి. కాళ్ళు తొక్కే స్వామి అందరు గట్టిగా సభలు కొట్టాలి. ఆరు గంటల 3 గంటల మిషన్ 70 ఏరవచ్చి జీలకర్ర బెల్లం పెట్టి కాళ్ళు తొక్కేసి సెలసిన ఆరుకొండ
యొక్క
జూటూరు చిక్కలు చంద్రబక్రమ కూర్చొని
జాతర సందర్భంగా అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క కళ్యాణానికి విశేష భక్తులు ఎవరు కూడా అన్నదానం స్వీకరించకుండా పోవద్దు.
అరుణ సొంపు
భక్తులందరూ కూడా విజ్ఞప్తి. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించకుండా ఎవరు వెళ్ళొద్దు.
సొంపు గాజుల బెల్లము సోమశిలకర మేలురా, సొంపు గాజుల కార బెల్లము సోమశిలకర మేలురా, కాద వీరక సిన్ని సోమడి కాంత పాదములోకగా నా సోమిలింగయ్య మణికాల దేవిరా. 6 గొట్ల వయ్యలంట 3 గొట్ల మూడు లాడి తమ్ములు తీసుకురా. 70 గొట్ల దేవతాలు దేవగాన రాజులట, చుట్టూ ఒట్టు దేవతలు చుక్కలాది ఊరనమాట.
Hello hello hello.
సొంపు గాదిరికార బెల్లం సోమశిలకర మేలురా,
సొంతగా తిరిగార బెల్లం సోమశైల మేలురా. కాంతమీర కన్న ప్రాణం సోమలింగడ దొక్కగా.
కాద వీర కళ్ళ ప్రాణం సోమలింగ దొక్కగా.
కాంతమీర కన్న ప్రాణం సోమలింగడ దొక్కగా. ఏకదంతం ఏకదంతం ఏకదంతం.
ఏకదంతుడా
ఏ సొంతగా తిరిగార బెల్లం
సోమశిలకర మేలురా, కాళ్ళ గోరు తీసి కాళ్ళకు నీళ్ళ పోసిరమ్మా, కాళ్ళ గోరు తీసి కాళ్ళకు నీళ్ళ జనలు పోసిరి.
కాంతమీర లింగకాలు ఓసిరి
ఆవు పాలతోటి ఆవు నెయ్యి తోటి
తోటి అవుని తోటి
పసుపు కుంకుమతోటి బుక్క గులాలతోటి నీళ్ళు నీళ్ళు పోయాలి.
పసుపు కుంకుమతోటి బుక్కాగులాలతోటి
ఆవు నెయ్యి తోటి ఆవు పాలతోటి నెయ్యి ప్యాకెట్ అది.
పాలు పెయ్యితోటి తోటి
సొంపు గాదిరికార బెల్లం జీలకర్ర మేలురా.
సోమ జీలకర్ర బెల్లం సోమశైల మేలురా.
ఆరు గొట్ల వయ్యలంట మూడు గొట్ల మూనులట.
ఆరు కోట్ల అయ్యలంత మూడు కోట్ల మోనులంత.
70 గొట్ల దేవతలు దేవగాన రాజులట.
మాజీ శాసనసభ్యులు
70 గొట్ల దేవతలు దేవగాన రాజులట.
తీగల కృష్ణారెడ్డి గారు వచ్చారు.
30 గొట్ల దేవతలు ముట్టగాన రాజులే.
దయచేసి
తీగల కృష్ణారెడ్డికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి వాళ్ళందరినీ ఇక్కడ వేదికను ఇక్కడ అలంకరించడం, ఇక్కడ తీసుకురావాలి. దయచేసి ఇక్కడ రావాలి. అక్కడ ఒగ్గు వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ రావాలి.
కాలిగడి కన్నదార చిలకల బిల్ల పెట్టిన స్వామి ఇప్పుడు కన్నదార చూపిస్తున్నాము.
దయచేసి.
శివ శివ నీ గురా శివకుమార నీ గురా ఉరబోర నీ గురా వరకుమార నీ గురా నిజంగా నిజంగా నీ గురా నిజ లోక భక్తుడ శరణు శరణయ్యో శరణు లింగయ్యా.
మంచిగా యాంతరు దారపడాలి.